karkataka rasi. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాష్టమ నడుస్తుంది. ఈ అర్ధాష్టమ దోషం వల్ల కూడా చిన్న చిన్న చికాకులు వస్తున్నాయి. ఆరోగ్యంలో కూడా కొంచెం ఎలర్జీస్ కూడా వస్తున్నాయి. జలుబు, దగ్గు ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. వచ్చినా భయపడకండి. టైము కొంచెం ఇదిగా ఉంది కాబట్టి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. చదువుల్లో బాగా రాణిస్తారు. దూర ప్రయాణాలు చేసినప్పుడు జాగ్రత్త అవసరము. దూకుడుతనంతో ప్రయాణాలు, వాహనం నడపొద్దు. వాహనం నడపప్పుడు జాగ్రత్తగా ఉండండి. స్నేహితులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయం కూడా లౌక్యంగా ఉంచండి, కానీ బయట వ్యక్తం చేయకండి. చేయకుండా ఉండితే కర్కాటక రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసం పారాయణని నిత్యం పారాయణ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. లేకపోతే స్వామివారి దేవాలయాన్ని దర్శనం చేయండి. చేసినట్లయితే కూడా మీకు అన్ని విధాలా ప్రయోజనకరంగా ఉంటుంది.